ఒకసారి అనుకుందామా? బుద్ధం శరణం గచ్చామి.
బుద్ధం శరణం
ఆ తర్వాత ఏమన్నాడంటే ఆయన సంఘం శరణం గచ్చామి.
సంఘం
అంటే సంఘంలో అంటే మీరు నేర్చుకున్నటువంటి ఆ జ్ఞానాన్ని, ఆ బుద్ధిని అందరికీ పంచాలి, సంఘంలో అందరికీ అందివ్వమని చెప్పాడు ఆయన. కాబట్టి మొట్టమొదటి ఏమన్నాడు? బుద్ధం శరణం గచ్చామి. తర్వాత ఏమన్నాడు? సంఘం శరణం గచ్చామి. తర్వాత ఏమన్నాడంటే ధర్మం శరణం గచ్చామి. ధర్మం శరణం గచ్చామి. ఏంటయ్యా ధర్మం అంటే చేతలోని న్యాయము, చేతలోని వినయము, దాని పేరు ధర్మము. అంటే వ్యవహారాలు మనం చేస్తుంటే న్యాయబద్ధంగా ఉండాలి, వ్యవహారాలు చేస్తుంటే వినయబద్ధంగా ఉండాలి, అహంకారపూరితంగా కాదు. సో దాని పేరు ధర్మం అని బ్రహ్మర్షి పత్రిజీ మనందరికీ వర్ణించి చెప్పడం జరిగింది. కాబట్టి మూడు చెప్పాడు బుద్ధ భగవానుడు. ఒకటేమన్నాడు?
బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం, మూడో బుద్ధం.
రెండోది, మూడోది, ఈ మూడు చెప్పాడు. చివరికి ఆ యొక్క పత్రిజీ ఏమన్నాడంటే, ధ్యాన గురువు ఆయన, ధ్యాన మహర్షి, ఆయన ఏమన్నాడంటే బ్రహ్మర్షి అయ్యాడు. ఆయన ఒకటే ఒకటి చెప్పాడు. ఆయన ఏమన్నా అంటే ధ్యానం శరణం గచ్చామి. చెప్పండి, ధ్యానం. మనందరం ధ్యానం చేసుకున్నట్లయితే మనం శారీరకంగా ABC Laughing Club ఏదైతే ఉందో అద్భుతమైనటువంటి క్లబ్, దాన్ని మనం కాపాడుకోవాలి. సో ఆ క్లబ్ని కాపాడుకుంటే మనం ఎల్లవేళలా ఆరోగ్యంగా ఉంటాము, ఎక్కువ కాలము సంఘంలో ఉంటాం మనం. అంటే మనం ఇక్కడ తెలుసుకున్న విషయాలు మన కుటుంబంలో చెప్పాలి. చెప్పకపోతే వాళ్ళకు అందదు, తెలియదు. చాలా మటుకు మనము చూస్తాము, ఎక్కువ మటుకు సమయాన్ని బయటి వారు కేటాయిస్తున్నారు. ఎలా అంటే పక్కవాడి ముచ్చట్లు, ఆ ఇంటి కబురు, ఈ ఇంటి కబురు, ఆ అమ్మ ఆ యొక్క సోది, ఈ అమ్మ సోది, ఇవన్నీ చెప్తా ఉంటారు. దానికి సమయం ఎక్కువ ఇస్తుంటారు, విమర్శిస్తుంటారు. కాబట్టి అలాంటి విమర్శలు మనకు అక్కర్లేదు. ఎందుకంటే మనం అలాంటి వినడం మూలంగా మనలో ఉన్న జ్ఞానము అది తగ్గిపోతుంది, అంటే కరిగిపోతుంది, ఐస్లా కరిగిపోతుంది. కాబట్టి మన ABC Laughing Club లో ఉన్నటువంటి all the sisters and brothers కూడా ఆ యొక్క సంఘానికి ఆదర్శవంతులు కావాలి. కాబట్టి అందరూ కూడా బుద్ధిమంతులయ్యారు, కానీ ఆ బుద్ధిని ఏం చేయాలంటే అందరికి పంచాలి సంఘంలో. కాబట్టి సంఘంలో పంచిన తర్వాత అది మనము ధర్మకార్యం నెరవేర్చిన వాళ్ళు అవుతాము, ఈ జన్మ ఆఖరి జన్మ చేసుకున్న వాళ్ళు అవుతాము. ఇంకొకటి అనుకోండి మీరు, ఈ జన్మ ఆఖరి జన్మ.
ఎంతకాలం మనం ఇక్కడ ఉండాలో ఉండి సేవ చేసి మనం ఆఖరి జన్మ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. కాబట్టి ఈ సందర్భంగా మరి మీ అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మెగా అనురాధ గారు, మరి మాది 70 సంవత్సరం అడుగు పెట్టాము. అంటే జీవితంలో ఎక్కడైనా మార్కులు 70% మార్కులు తెచ్చుకుంటే we are success. కాబట్టి ఫస్ట్ క్లాస్ లో సక్సెస్ అయినట్టే లెక్క. 70 పైన ఉన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ, 60 పైన వాళ్ళు కూడా ఉన్నారు. అందరు కూడా అంటే ఇక్కడ ABC Laughing Club లో అందరు కూడా ఫస్ట్ క్లాస్ స్టూడెంట్సే మనం అందరం కూడా. కాబట్టి మరి ఈ సందర్భంగా మెగా అనురాధ గారు తన అనుభవాన్ని తెలియజేయాల్సింది కోరుతున్నాము. గట్టిగా చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు బర్త్డే, 10 సంవత్సరాలు 10 రోజులు, నా 60 సంవత్సరాలు ఇప్పుడు అడుగుపెట్టాను. మరి 10 రోజులు జనవరి
10 సంవత్సరాలు తేడా మా ఇద్దరికి,
10 సంవత్సరాలు 10 రోజులు తేడా.
10 సంవత్సరాలు 10 రోజులు.
జనవరి 6, 16, మా బాబు 27, ముగ్గురు బర్త్డే ఈ ఒకే మంత్లో. మరి ఏం లేదు, అందరం వచ్చాము లాఫింగ్ క్లబ్లో, చాలా హ్యాపీగా ఎంజాయ్గా గడిపాము. మరి దానికి తోడు ధ్యానం కూడా చేశాము. అందరికీ ధ్యానం తెలుసు, చాలా మందికి ఎక్కువ మందికి చెప్తూ ఆరోగ్యంగా ఆనందంగా ఉంటాము. 10 మందికి కూడా పంచాలి అని నా కోరిక. మీతోటి ఈ బర్త్డే చేసుకున్నందుకు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది.
వందనాలు వందనాలు వందనాలు, మెగా మురళి గురువుకు వందనాలు. పిరమిడ్కు యోగ గురువు పత్రిజీ ప్రియ శిష్యుడు, పిరమిడ్కు యోగ గురువు పత్రిజీ ప్రియ శిష్యుడు, నిస్వార్థ సేవకుడు దైవ భక్తి పరాయణుడు, నిస్వార్థ సేవకుడు దైవ భక్తి పరాయణుడు, సంఘానికి సేవ చేసే సద్గుణుడు, సంఘానికి సేవ చేసే సద్గుణ ప్రవర్తనుడు, దానగుణ సంపన్నుడు, దయామయుడు సద్గురువు. వందనాలు వందనాలు వందనాలు, మెగా మురళి గురువుకు వందనాలు. రచనలెన్ను చేసినారు, రచనలెన్ను చేసినారు, బిరుదులెన్ను పొందినారు, అందరిలో మంచి పేరు సంపాదించుకున్నారు. చిరుమందహాసము చిద్విలాస రూపము, చిరుమందహాసము చిద్విలాస రూపము, కలకాలం ఉండాలి నిండు నూరేళ్ళు మీరు, కలకాలం ఉండాలి నిండు నూరేళ్ళు మీరు. వందనాలు వందనాలు వందనాలు, మెగా మురళి గురువుకు వందనాలు. ABC Laughing Club కు సహాయములు చేసినారు. ABC Laughing Club కు సహాయములు అందించి మును ముందుకు నడిపించే మహానుభావులు, మును ముందుకు నడిపించే మహానుభావులు, నూటికో కోటికో ఒక్కరుగా నిలిచారు, నూటికో కోటికో ఒక్కరుగా నిలిచారు. అందుకే అందుకోండి శతకోటి జోహార్లు, అందుకే అందుకోండి శతకోటి జోహార్లు. వందనాలు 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 వందనాలు, మెగా మురళి గురువుకు వందనాలు, వందనాలు శతకోటి వందనాలు. Thank you sir.
So very happy. ఆనందాన్ని అందరం కూడా ఆనందాన్ని పంచుకున్నాము. కాబట్టి ప్రతిరోజు కూడా మనం అంతా ఆనందాన్ని పాలు పంచుకుంటున్నాము. ఈ సందర్భంగా మరి న్యూ బాడీ మనకు ఎలక్ట్ అయ్యారు కాబట్టి వాళ్ళని నా తరఫున సన్మానిస్తాను, చాలా సన్మానం. కాబట్టి.